నమస్తే, welcome to T media. Vizianagaram జిల్లా శృంగవరపుకోట మండల కేంద్రంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్య రెవెన్యూ కార్యదర్శి ఆర్పి సిసోడియా తనిఖీ చేశారు. వేపాడ మండలం కేజీపూడి పరిధిలోని నూట పది ఎకరాల అసైన్ భూముల విషయమై అవకతవకలు జరిగినట్లు ఫిర్యాదు అందడంతో ఎస్కోట రిజిస్టర్ ఆఫీస్ తనిఖీ నిమిత్తం ఆయన సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన రిజిస్టర్ ఆఫీసులో పలు రికార్డులను పరిశీలించారు.
ఈ రెండో సంగతి ఏంటి?
విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండల కేంద్రంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్య రెవెన్యూ కార్యదర్శి ఆర్పి సిసోడియా తనిఖీ చేశారు. వేపాడ మండలం కేజీపూడి పరిధిలోని నూట పది ఎకరాల అసైన్ భూముల విషయమై అవకతవకలు జరిగినట్లు ఫిర్యాదు అందడంతో ఎస్కోట రిజిస్టర్ ఆఫీస్ తనిఖీ నిమిత్తం ఆయన సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన రిజిస్టర్ ఆఫీసులో పలు రికార్డులను పరిశీలించారు.
ఒక లాస్ట్ స్పెల్కి వచ్చేసరికి కమిషనర్ గారు డీమ్డ్ టు బి డిలీటెడ్ అన్నారని ఇంకా అది ఆపేసాం సార్. అది ఇవ్వలేదు. అది అవే రిస్ట్రిక్షన్ అయ్యాయి.
ఏమి ఆ ప్రొసీడింగ్స్ చూపండి.
కాశీ కమిషనర్.
కమిషన్.